ఓం నమఃశివాయ. పరమేశ్వరుడి పవిత్ర నామస్మరణతో ఈరోజు వృశ్చికరాశివారికి ఫిబ్రవరి 13 శుక్రవారం, 14 శనివారం, 15 ఆదివారం, 16 సోమవారం వరకు ఉండబోయే అత్యంత ముఖ్యమైన రాశిఫలాలను ప్రారంభిస్తున్నాము. భోలేనాథుడి కృపతో మీ జీవితంలో వచ్చే 4 రోజుల మార్పులు స్పష్టంగా తెలుసుకునే సమయమిది. ఈ కాలంలో ఒక కీలక నిర్ణయం, 2 ముఖ్య అవకాశాలు, 3 చిన్న పరీక్షలు, 4 శుభసూచనలు మీ ముందుకు రాబోతున్నాయి. వృశ్చికరాశి స్వభావం చాలా గాఢమైనది. మీరు 100% అంకితభావంతో పనిచేస్తారు. మీకు నచ్చిన పనికోసం 24 గంటలు శ్రమించగల శక్తి ఉంది. కాని ఈ 4 రోజుల్లో భావోద్వేగాలను 50% తగ్గించి ఆలోచనలను 100% స్పష్టంగా ఉంచాలి. ఎందుకంటే గ్రహస్థితులు మీ సహనాన్ని రెండుసార్లు పరీక్షిస్తాయి. శుక్రవారం ఉదయం 6 నుంచి 8 మధ్య ఒక శుభసూచన. శనివారం మధ్యాహ్నం ఒక ముఖ్యమైన వార్త. ఆదివారం ఒక కుటుంబ సంబంధిత ఆనందం. సోమవారం ఒక ఆర్థిక నిర్ణయం. ఇవన్నీ కలిపి మీ జీవితంలో వచ్చే 30 రోజుల దిశను నిర్ణయిస్తాయి. ఈ 4 రోజుల్లో 3, 6, 9 సంఖ్యలు మీకు అదృష్టాన్నిస్తాయి. ఎరుపు రంగు మీకు ధైర్యాన్ని పెంచుతుంది. ఓం నమఃశివాయ 108 సార్లు జపిస్తే మనసులోని గందరగోళం తొలగి స్పష్టత వస్తుంది.
సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారం ఉంది. శ్రీ మైసమ్మతల్లి జ్యోతిష్యాలయంలో పూజారి శ్రీనివాసరాజు గారు మీ సమస్యలను విని ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పి ప్రభావవంతమైన పరిహారాలు చేస్తారు. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల కలహాలు, కుటుంబ మరియు ఆస్తి తగాదాలు, డబ్బు, వ్యాపార ఇబ్బందులు, ఇక భయం వద్దు. వెంటనే కాల్ చేయండి 9515466718. దైవ ఆశీస్సులతో మీ జీవితం మారుతుంది.
ఇప్పుడు శివకృపతో, పూర్తి విశ్లేషణతో ప్రతిరోజూ ప్రత్యేకంగా ఏమి జరగబోతోందో వివరంగా తెలుసుకుందాం. ఓం నమఃశివాయ. ఆర్థిక స్థితి, ధనయోగాలు మరియు పెట్టుబడుల విశ్లేషణ. 4 రోజుల లోపల 3 కీలక మార్పులు. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 నుంచి 16 వరకు ఆర్థికపరంగా చాలా ముఖ్యమైన సమయం ప్రారంభమవుతోంది. ఈ 4 రోజుల్లో మీరు 3 రకాల ధన ప్రవాహాలను గమనించవచ్చు. మొదటిది ఆలస్యంగా వస్తున్న డబ్బు, రెండవది కొత్తగా ప్రారంభమయ్యే చిన్న ఆదాయం, మూడవది ఖర్చు రూపంలో బయటకు వెళ్లే పెద్ద మొత్తం. ఈ 3 అంశాలు కలిపి మీ ఆర్థిక దిశను వచ్చే 30 రోజులకు ప్రభావితం చేస్తాయి. ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున ఒక పెండింగ్ చెల్లింపు గురించి స్పష్టత వస్తుంది. గత 2 నెలలుగా మీరు ఎదురుచూస్తున్న డబ్బు విషయంలో ఒక కాల్ లేదా మెసేజ్ రావచ్చు. అది పూర్తిగా మీ చేతిలో పడకపోయినా 50% క్లారిటీ ఇస్తుంది. ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 మధ్య ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఈరోజు 3 సంఖ్య మీకు శుభసూచకం.
ఫిబ్రవరి 14 శనివారం రోజు ఖర్చుల విషయంలో 2 జాగ్రత్తలవసరం. మొదటిది, అవసరం లేని కొనుగోళ్లు చెయ్యవద్దు. రెండవది, కుటుంబ అవసరాల పేరుతో పెద్ద మొత్తం ఖర్చు చేసే ముందు రెండుసార్లు ఆలోచించండి. 4 అంకెల ఖర్చు ఒకేసారి రావచ్చు. అయితే అదే రోజు సాయంత్రం ఒక చిన్న ఆర్థిక లాభం కూడా ఉంటుంది. ఇది చిన్నగా కనిపించినా భవిష్యత్తులో 6 నెలలపాటు లాభాన్ని తెస్తుంది. ఫిబ్రవరి 15 ఆదివారం రోజు మీరు ఒక కొత్త ఆలోచనతో ముందుకు వస్తారు. ఈ ఆలోచన పెట్టుబడుల గురించి లేదా సైడ్ ఇన్కమ్ గురించి ఉండవచ్చు. 2 మంది స్నేహితులతో మాట్లాడిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఈ రోజు తీసుకునే నిర్ణయం 90 రోజుల తర్వాత ఫలితాన్నిస్తుంది. ఆదివారం రోజు 6 సంఖ్య మీకు శుభసూచకం. ఫిబ్రవరి 16 సోమవారం రోజు బ్యాంకింగ్, రుణాలు, లీగల్ డాక్యుమెంట్ల విషయంలో ఒక కీలక పని పూర్తవుతుంది. మీరు 3 రోజులుగా ఆలోచిస్తున్న విషయం ఈ రోజు అమలులోకి వస్తుంది. మధ్యాహ్నం 1 నుంచి 3 మధ్య ముఖ్యమైన సంతకం చెయ్యవచ్చు. 9 సంఖ్య ఈ రోజు మీకు అదృష్టమిస్తుంది. ఈ 4 రోజుల్లో 3 సూత్రాలు గుర్తుంచుకోండి. 1. పెద్ద పెట్టుబడి వెంటనే చెయ్యవద్దు. 2. చిన్న ఆదాయాన్ని తక్కువగా చూడవద్దు. 3. 30 రోజుల ప్రణాళికతో ముందుకు సాగండి. మీ ఆర్థిక స్థితి స్థిరంగా ఉండాలంటే ప్రతిరోజూ ఒక చిన్న సేవింగ్ చెయ్యాలి. రోజుకు 100 రూపాయలు సేవ్ చేసినా 30 రోజుల్లో 3000 రూపాయలవుతాయి. ఈ చిన్న అలవాటు 6 నెలల్లో మీకు పెద్ద బలమిస్తుంది. ముఖ్యంగా శుక్రవారం 2 రూపాయల నాణం దేవాలయంలో వెయ్యండి. శనివారం ఒక ముష్టి నల్ల నువ్వులు దానం చెయ్యండి. ఆదివారం 5 ఎర్ర పువ్వులు శివుడికి సమర్పించండి. సోమవారం ఒక దీపం వెలిగించండి. ఈ 4 పరిహారాలు మీ ధనయోగాన్ని బలపరుస్తాయి. ఉద్యోగం, వ్యాపారం మరియు వృత్తి పురోగతి. 4 రోజుల్లో 2 పరీక్షలు, ఒక విజయ సూచన. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజులు ఉద్యోగం మరియు వ్యాపార రంగంలో 2 ముఖ్యమైన పరీక్షలు తీసుకువస్తాయి. కాని అదే సమయంలో ఒక గొప్ప అవకాశం కూడా ఇస్తాయి. మీరు చూపే సహనం 70% ఫలితాన్ని నిర్ణయిస్తుంది. శుక్రవారం ఫిబ్రవరి 13 రోజున మీకు ఒక కొత్త బాధ్యత వస్తుంది. ఇది చిన్నగా అనిపించినా 3 నెలల తర్వాత పెద్ద ప్రమోషన్కు మార్గం కావచ్చు. మొదటి రోజు 2 గంటలు అదనంగా పనిచేయాల్సి రావచ్చు. కాని ఆ శ్రమ వృధా కాదు. సీనియర్స్ మీ పనిని గమనిస్తారు. శనివారం ఫిబ్రవరి 14 రోజు సహచరులతో ఒక అపర్ధానం రావచ్చు. మాటల్లో 5 నిమిషాలు జాగ్రత్త లేకపోతే 5 నెలల సంబంధం దెబ్బతినే ప్రమాదముంది. ఈరోజు రెండుసార్లు ఆలోచించి మాట్లాడండి. మీ అభిప్రాయం సరైనదే అయినా చెప్పే విధానం 100% సాఫ్టుగా ఉండాలి. వ్యాపారస్తులకు ఈరోజు 2 కొత్త కస్టమర్లు పరిచయమవుతారు. వారిలో ఒక వ్యక్తి పెద్ద డీల్కు కారణం కావచ్చు. అయితే ముందస్తు అడ్వాన్స్ లేకుండా ఒక పెద్ద పని ప్రారంభించవద్దు.
ఫిబ్రవరి 15 ఆదివారం రోజు మీరు ఒక కొత్త క్రియేటివ్ ఆలోచనతో ముందుకు వస్తారు. మీరు గత 6 నెలలుగా ఆలోచిస్తున్న ఒక ప్లాన్ను ఇప్పుడు అమలు చెయ్యాలనే ధైర్యం వస్తుంది. 3 గంటల సమయం కేటాయించి పూర్తి ప్రణాళిక రూపొందించండి. ఈ రోజు తీసుకునే నిర్ణయం 90 రోజుల తరువాత ఫలితాన్నిస్తుంది. మధ్యాహ్నం 1 నుంచి 4 మధ్య వ్యాపారస్తులకు ఒక మంచి వార్త. అది ప్రమోషన్ కాకపోయినా ప్రశంస రూపంలో వస్తుంది. నలుగురి ముందే మీ పేరు వినిపిస్తుంది. వ్యాపారస్తులకు మధ్యాహ్నం 1 నుంచి 4 మధ్య ఒప్పందాలు చెయ్యడం శుభప్రదం. ఈ 4 రోజుల్లో గుర్తుంచుకోవలసిన 3 నియమాలు. 1. కోపాన్ని 0 స్థాయిలో ఉంచండి. 2. పనిని 100% అంకితభావంతో చెయ్యండి. 3. 30 రోజుల లక్ష్యాన్ని స్పష్టంగా రాసుకోండి. ప్రతిరోజు ఉదయం 6 నుంచి 8 మధ్య 11 సార్లు ఓం నమఃశివాయ జపిస్తే మానసిక స్థిరత్వం పెరిగి నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఈ 4 రోజులు 2 పరీక్షలు తీసుకున్నా చివరికి ఒక విజయ సూచనతో ముగుస్తాయి. మీరు ధైర్యంగా సహనంతో ముందుకు సాగితే వచ్చే 6 నెలలు వృత్తిపరంగా బలంగా మారుతాయి.
కుటుంబం, దాంపత్యం మరియు సంబంధాల స్థిరత్వం. 4 రోజుల్లో 3 భావోద్వేగ పరీక్షలు, 2 శుభవార్తలు. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13 నుండి 16 వరకు కుటుంబ జీవితం చాలా సున్నితమైన దశలోకి ప్రవేశిస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు 3 భావోద్వేగ పరిస్థితులను ఎదుర్కొంటారు. అందులో 2 పరిస్థితులు మీ సహనాన్ని పరీక్షిస్తాయి. ఒక పరిస్థితి మాత్రం మీ మనసుకు ఆనందాన్నిస్తుంది. మీరు తీసుకునే ఒక్క నిర్ణయం కుటుంబ వాతావరణాన్ని వచ్చే 6 నెలల వరకు ప్రభావితం చేసే అవకాశముంది. ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున జీవిత భాగస్వామితో ఒక ముఖ్యమైన చర్చ జరగవచ్చు. గత 2 నెలలుగా పెండింగ్లో ఉన్న విషయం మళ్లీ ప్రస్తావనకు రావచ్చు. ఈ రోజు 2 విషయాలు గుర్తుంచుకోండి. మొదటిది, వినడం 50% సమస్యను పరిష్కరిస్తుంది. రెండవది, వెంటనే స్పందించకుండా 5 నిమిషాలు ఆలోచించడం 5 పెద్ద సమస్యలను నివారిస్తుంది. మీరు మీ భావాలను 100% నిజాయితీతో చెప్పినా చెప్పే విధానం 80% మృదువుగా ఉండాలి. ఫిబ్రవరి 14 శనివారం రోజు కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో ఒక చిన్న ఆందోళన రావచ్చు. అది పెద్ద సమస్య కాకపోయినా 2 రోజుల జాగ్రత్త అవసరం. ఈ రోజు ఒక్కసారి డాక్టర్ను సంప్రదించడం మంచిది. అదే సమయంలో కుటుంబంలో 3 మంది మధ్య చిన్న అపార్థం రావచ్చు. మీరు మధ్యవర్తిగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్క మాటతో పరిస్థితి చల్లారే అవకాశముంది. ఫిబ్రవరి 15 ఆదివారం రోజు కుటుంబంలో ఒక శుభవార్త వినిపించే అవకాశముంది. అది పెళ్లి, సంతానం, ఉద్యోగం లేదా విదేశీ ప్రయాణానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ రోజు మీరు 2 గంటలు కుటుంబ సభ్యులతో గడిపితే సంబంధాలు మరింత బలపడతాయి. గత 4 వారాలుగా దూరంగా ఉన్న వ్యక్తితో మళ్లీ మాట్లాడే అవకాశముంటుంది. 6 సంఖ్య ఈ రోజు మీకు శుభప్రదం.
ఫిబ్రవరి 16 సోమవారం రోజు ఒక కీలక కుటుంబ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అది ఆర్థిక, ఆస్తి లేదా పిల్లల చదువుకు సంబంధించినదై ఉండవచ్చు. మీరు 3 కోణాల్లో ఆలోచించాలి. ప్రస్తుత పరిస్థితి, 6 నెలల తరువాత పరిస్థితి, ఒక సంవత్సరం తరువాత ఫలితం. ఈ 3 స్థాయిలలో ఆలోచిస్తే సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. దాంపత్య జీవితంలో 2 ముఖ్యమైన మార్పులు కనిపిస్తున్నాయి. మొదటిది భావోద్వేగ స్పష్టత, రెండవది బాధ్యతల పంచుకోవడం. మీరు ఒక పని ఒంటరిగా చేయకుండా 2 మందిగా పంచుకుంటే ఒత్తిడి 50% తగ్గుతుంది. కోపాన్ని శూన్యస్థాయిలో ఉంచడం అత్యంత అవసరం. స్నేహితులతో సంబంధాలలో ఒక వ్యక్తి మీకు ప్రత్యేకంగా సహాయం చేయబోతున్నారు. గత 3 సంవత్సరాలుగా మీకు తోడుగా ఉన్న వ్యక్తి ఈ 4 రోజుల్లో మళ్లీ మీకు అండగా నిలుస్తారు. 9 సంఖ్య ఈ సంబంధాలకు శుభసూచకం. ఈ 4 రోజుల్లో కుటుంబ శాంతి కోసం 3 చిన్న చర్యలు చెయ్యండి. ప్రతిరోజూ 10 నిమిషాలు అందరితో మాట్లాడండి. ఒకరోజు కలిసి భోజనం చెయ్యండి. 108 సార్లు ఓం నమఃశివాయ జపించండి. ఈ 4 రోజులు భావోద్వేగంగా కొంత గాఢంగా అనిపించినా చివరికి 2 శుభసూచనలతో ముగుస్తాయి. మీరు చూపే సహనం 100% ఫలితాన్నిస్తుంది. ఆరోగ్యం, మానసిక స్థిరత్వం మరియు ఆధ్యాత్మిక శక్తి. 3 హెచ్చరికలు, 4 జాగ్రత్తలు. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో ఆరోగ్యపరంగా 3 చిన్న హెచ్చరికలు కనిపిస్తున్నాయి. అవి పెద్ద సమస్యలు కావుగాని 2 రోజుల నిర్లక్ష్యం చేస్తే ఇబ్బంది కలిగించవచ్చు. మీరు ఒక ముఖ్యమైన నియమాన్ని పాటిస్తే ఈ సమస్యలు పూర్తిగా నియంత్రణలో ఉంటాయి. ఫిబ్రవరి 13 శుక్రవారం రోజున తలనొప్పి లేదా కంటి అలసట రావచ్చు. 6 గంటల కంటే ఎక్కువ స్క్రీన్ టైం ఉంటే 20 నిమిషాలు విరామం తీసుకోవాలి. నీరు రోజుకు కనీసం 3 లీటర్లు తాగాలి. ఈ రోజు 30 నిమిషాల విశ్రాంతి తప్పనిసరి. ఫిబ్రవరి 14 శనివారం రోజు గ్యాస్, అజీర్ణం సమస్యలు ఒకసారి ఇబ్బంది పెట్టవచ్చు. రెండుసార్లు బయట ఆహారం తీసుకుంటే సమస్య పెరిగే అవకాశముంది. కాబట్టి ఒకరోజు తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. రాత్రి 10 తర్వాత భోజనం చెయ్యవద్దు. 7 గంటల నిద్ర అవసరం. ఫిబ్రవరి 15 ఆదివారం రోజు శరీరంలో అలసట అనిపించవచ్చు. ఇది 3 రోజుల మానసిక ఒత్తిడి కారణంగా వస్తుంది. 45 నిమిషాల నడక లేదా 20 నిమిషాల యోగా చేయండి. 108 సార్లు ఓం నమఃశివాయ జపించండి. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఫిబ్రవరి 16 సోమవారం రోజు ఒక చిన్న మానసిక సందేహం మీను కలవరపెట్టవచ్చు. అది పని లేదా కుటుంబానికి సంబంధించినదై ఉండవచ్చు. ఈ రోజు రెండుసార్లు లోతుగా శ్వాస తీసుకుని 5 నిమిషాలు ధ్యానం చేయండి. ఇది 80% ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ 4 రోజుల్లో ఆరోగ్యానికి సంబంధించిన 4 ముఖ్యమైన నియమాలు. రోజుకు 3 లీటర్లు నీరు, కనీసం 7 గంటల నిద్ర, 30 నిమిషాల వ్యాయామం, 10 నిమిషాల ధ్యానం.
ఆధ్యాత్మికంగా ఈ 4 రోజులు చాలా బలంగా ఉన్నాయి. సోమవారం ఒక దీపం శివుని ముందు వెలిగించండి. శుక్రవారం 2 రూపాయల నాణెం దేవాలయంలో వేయండి. శనివారం ఒక ముష్టి నువ్వులు దానం చేయండి. ఆదివారం 5 ఎర్ర పువ్వులు సమర్పించండి. ఈ 4 పరిహారాలు 6 నెలల పాటు మానసిక స్థిరత్వాన్ని ఇస్తాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక్క విషయం: ఆరోగ్యం 100% బలంగా ఉంటేనే ధనం, సంబంధాలు, వృత్తి అన్నీ సరిగ్గా సాగుతాయి. ఈ 4 రోజులు చిన్న జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద సమస్యలు రాకుండా కాపాడుతాయి. మీ మనసును శూన్యం భయంతో 100% విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లండి. ఈ 4 రోజులు మీకు 2 పరీక్షలు ఇచ్చినా చివరికి ఒక అంతరంగ శాంతిని బహుమతిగా ఇస్తాయి.
అదృష్ట సమయాలు, శుభసూచనలు, పరిహారాలు మరియు జీవిత మార్గదర్శకం. 4 రోజుల్లో 3 అవకాశాలు, 2 కీలక హెచ్చరికలు. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 13, 14, 15, 16 తేదీలు కేవలం సాధారణ రోజులు కావు. ఈ 4 రోజుల్లో 3 ముఖ్యమైన అవకాశాలు, 2 కీలక హెచ్చరికలు, ఒక జీవిత మార్గాన్ని మార్చే నిర్ణయం దాగి ఉన్నాయి. మీరు ఈ సమయాన్ని 100% జాగ్రత్తగా ఉపయోగిస్తే వచ్చే 90 రోజులు మీకు అనుకూలంగా మారతాయి. మొదట అదృష్ట సమయాల గురించి తెలుసుకుందాం. శుక్రవారం ఉదయం 6 నుంచి 8 మధ్య ప్రారంభించే 2 పనులు విజయవంతమవుతాయి. శనివారం మధ్యాహ్నం 12 నుంచి 2 మధ్య ఒక ముఖ్యమైన కాల్ లేదా సమాచారం రావచ్చు. ఆదివారం సాయంత్రం 4 నుంచి 6 మధ్య కుటుంబ సంబంధిత ఒక శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. సోమవారం ఉదయం 9 నుంచి 11 మధ్య ఆర్థిక లేదా ఉద్యోగానికి సంబంధించిన ఒక కీలక నిర్ణయం తీసుకోవడం శుభప్రదం. ఈ 4 రోజుల్లో 3 సంఖ్యలు మీకు ప్రత్యేకంగా అదృష్టాన్ని ఇస్తాయి. 3, 6, 9. మీరు ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఈ సంఖ్యలకు సంబంధించిన తేదీ, సమయం లేదా మొత్తాన్ని గుర్తుంచుకుంటే శుభఫలితాలు పెరుగుతాయి. ఉదాహరణకు 300 రూపాయలు, 600 రూపాయలు లేదా 900 రూపాయలతో చేసే దానం మీకు 3 రెట్లు పుణ్యఫలితాన్ని ఇస్తుంది. శుభరంగులు ఎరుపు, గోధుమ, ముదురు ఆకుపచ్చ. ఈ 3 రంగులు మీకు ధైర్యం, స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పెంచుతాయి. ముఖ్యమైన సమావేశం లేదా ఇంటర్వ్యూ ఉంటే ఈ రంగులలో ఏదో ఒకటి ధరించడం మంచిది. ఇప్పుడు 2 ముఖ్యమైన హెచ్చరికలు. 1. కోపాన్ని 0 స్థాయిలో ఉంచాలి. 5 నిమిషాల కోపం 5 నెలల కష్టం వృధా చేయవచ్చు. 2. ఆతృతతో తీసుకునే నిర్ణయం 6 నెలల ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి రెండుసార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. ఈ 4 రోజుల్లో 4 పరిహారాలు చేయాలి. 1. శుక్రవారం 2 రూపాయల నాణం దేవాలయంలో వేయండి. 2. శనివారం ఒక ముష్టి నల్ల నువ్వులు దానం చెయ్యండి. 3. ఆదివారం 5 ఎర్ర పువ్వులు శివుడికి సమర్పించండి. 4. సోమవారం ఒక దీపం వెలిగించి 108 సార్లు ఓం నమఃశివాయ జపించండి.
ఈ చిన్న పరిహారాలు మీ జీవితంలో 8 వారాల పాటు శుభప్రభావాన్ని కలిగిస్తాయి. ముఖ్యంగా సోమవారం చేసే జపం మీ మనస్సులో ఉన్న 3 సందేహాలను తొలగిస్తుంది. ఇంకా ఒక ముఖ్యమైన సూచన. ఈ 4 రోజుల్లో మీరు ఒక పాత అలవాటును వదిలేయాలి. అది ఆలస్యం కావచ్చు, అనవసర ఖర్చు కావచ్చు, లేదా అనవసర ఆలోచన కావచ్చు. ఆ అలవాటు వదిలేస్తే 30 రోజుల్లో మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు 100% అంకితభావంతో పనిచేస్తే ఈ కాలంలో 2 పెద్ద అవకాశాలు మీ ముందుకు వస్తాయి. వాటిలో ఒక అవకాశం మీ జీవితాన్ని మరో స్థాయికి తీసుకెళ్తుంది. భయం 0% ఉండాలి, విశ్వాసం 100% ఉండాలి. వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి 13 నుంచి 16 వరకు ఉన్న 4 రోజులు ఒక మలుపులాంటివి. 3 పరీక్షలు వస్తాయి, 2 శుభవార్తలు వినిపిస్తాయి, ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ నిర్ణయాన్ని ధైర్యంగా తీసుకుంటే వచ్చే 6 నెలలు మీకు బలంగా మారతాయి. ఈ కాలంలో మీ జీవితంలో 3 రంగాలు ప్రభావితమవుతాయి: ధనం, సంబంధాలు, వృత్తి. ఈ 3 రంగాల్లో ఒక చిన్న మార్పు కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు తీసుకునే ప్రతి అడుగు 30 రోజుల తర్వాత ఫలితంగా కనిపిస్తుంది. ప్రతిరోజు ఉదయం 6 నుంచి 8 మధ్య 11 సార్లు ఓం నమఃశివాయ జపించండి. ప్రతిరోజు ఒక మంచి పని చెయ్యండి. ప్రతిరోజు 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. ఈ 3 అలవాట్లు మీ జీవితాన్ని 90 రోజుల్లో మార్చగలవు. గుర్తుంచుకోండి, మీ రాశి బలం 100% ఉంది. మీ ఆత్మవిశ్వాసం 2 రెట్లు పెరిగితే మీరు అసాధ్యాన్ని సాధ్యం చేయగలరు. ఈ 4 రోజులు 2 పరీక్షలు తీసుకున్నా చివరికి ఒక విజయంతో ముగుస్తాయి. శివుడి కృప మీపై ఉండాలి. ధైర్యంగా ముందుకు సాగండి. మీ నిర్ణయమే మీ భవిష్యత్తు. ఓం నమఃశివాయ.